Hi to all, welcome back to our channel. మీలో ఎంతమందికి ఇంట్లో మొక్కలను పెంచే అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వ్లాగ్ చూసే ముందు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడు ఇదెందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారేమో, ఇదైతే మా ఇంట్లో పెంచిన మొక్కలు ఈ బచ్చలి కూర, అలాగే గోంగూర, బెండకాయ, కరివేపాకు అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే మా మమ్మీ ఉన్న కొంచెం ప్లేస్లో ఎన్ని మొక్కలను పెట్టింది, ఎన్ని కూరగాయ చెట్లు పెట్టిందో మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను. చూస్తే అయితే నాకే హ్యాపీగా అనిపించింది అనమాట ఆ మొక్కలను చూస్తుంటే. మీలో కూడా ఇలా ఉంటారు కదా, అంటే కూరగాయ చెట్లు కానీ ఏదైనా మొక్కలను పెట్టుకునే అలవాటు ఉన్న అదొక హ్యాపీనెస్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో మీతో పాటు ఈ వ్లాగ్ షేర్ చేస్తే మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. అండ్ ఇలా అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి కంపల్సరీగా, మొక్కలను పెంచుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే. అండ్ ఇలా ఫ్రెష్గా మనమే మొక్కలను పెట్టుకొని ఫ్రెష్ వెజిటేబుల్స్, ఆర్గానిక్ వెజిటేబుల్స్, ఏం కెమికల్స్ లేకుండా, మందులు లేకుండా, సో టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి కదా. మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి అది కూడా. అండ్ ఇది వచ్చేసి అయితే వంకాయ చెట్టు, ఇప్పుడిప్పుడే ఇవైతే స్టార్ట్ అవుతున్నాయి వంకాయలు అయితే పడడము. సో ఇప్పుడే పూతకొచ్చింది అంటారు కదా, అలా అనమాట. సో ఇక్కడైతే ఒక నాలుగైదు వంకాయ చెట్లు అయితే పెట్టింది. ఆ ప్లేస్ కొంచెమే ఉంటుంది కానీ దాన్ని ఎలా వాడాలో అలా వాడుతుంది మా మమ్మీ మొక్కల విషయంలో మాత్రం. ఇది వచ్చేసి మల్లె చెట్టు, అలాగే పక్కన ఒక రోజ్ ఫ్లవర్, గులాబీ చెట్టు అన్నమాట. ఈ ప్లేస్లో మా చిన్నప్పటి నుంచి ఇవైతే కామన్గా ఇక్కడ ఒక రోజ్ చెట్టు, అలాగే మల్లె చెట్టు కంపల్సరీ చిన్నప్పటి నుంచి ఈ ప్లేస్లో ఉండేవి. అలాగే ఇటు వస్తే మాత్రం చూడండి గోంగూర అయితే ఎంత పెద్దగా ఉన్నాయో అసలు, చాలా అంటే చాలా. మీకు మీలో ఎంతమంది గోంగూర అంటే ఇష్టం చెప్పండి. ఇందులో ఐరన్ లెవెల్ ఐరన్ చాలా ఉంటుంది కదా గోంగూర తింటే అంటారు కదా, మా ఫేవరెట్ అనమాట. అందుకే ఇన్ని చెట్లు పెట్టింది మా మమ్మీ. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నీకు ఎందుకు వచ్చిందమ్మ ఈ తాటి ఇవన్నీ పెట్టాలని, వెజిటేబుల్స్ అన్నీ?
వెజిటేబుల్ కొన్న వాటికి కొన్న వాటికి మందులు అదొకటి ఇదొకటి కొడతారు కాబట్టి మన చెట్లకైతే మనం మందు వేయం, ఏం వేయం, మంచిగా డిఫరెంట్గా ఉంటాయి, కూర టేస్ట్ ఉంటుంది. ఏదైనా మనది అంటే
నిజంగా అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకున్న వెజిటేబుల్స్ టేస్టే బాగుంటాయి. మా మమ్మీ మాటల్లో చూసారు ఎంత హ్యాపీ. మనం మనం అంటే మనం చెట్లు పెట్టి
ఇక్కడ కాదు, హన్మకొండలో ఉన్న ఇంట్లో కూడా ఆ చిన్న దానిలోనైనా దొండ చెట్టు అని ఇదని అదని ఏదో ఒకటి పెట్టుకున్నాం. మ్యాక్సిమం కొనుక్కోము, ఎప్పుడో ఒకసారి టైం అంతే తప్ప కానీ కొనము.
ఇది వచ్చేసి మీరు ఇంతకుముందు చూసుంటారు కదా, కమలాపూర్ మా ఇండ్లు చూపించా కదా, అక్కడ అనమాట ఈ ప్లేస్. అండ్ ఇంతకుముందు ఒక దొండకాయ చెట్టు వ్లాగ్ చేసా కదా, అది వచ్చేసి హన్మకొండలో అనమాట. సో ఎక్కడైనా సరే ఏదో ఒక కూరగాయ చెట్టు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మీరు బెండకాయ చెట్టు, గోంగూర, బచ్చల కూర, ఇది వచ్చేసి నిమ్మ చెట్టు. సో ఇవి కూడా ఎప్పటికప్పుడు తెంపుతూనే ఉంటాము. ఇంకా మాకు బయట అవసరం లేదు, లెమన్స్ ఈ ఫుల్గా ఉంటాయి, మనకే కాదు చుట్టుపక్కల వాళ్ళు కూడా తెంపేసుకుంటారు. ఇది వచ్చేసి తీగ బచ్చల కూర అనమాట.
అలాగే వంకాయ చెట్లు ఉంది, చిక్కుడుకాయ ఉంది, కాకరకాయ ఉంది, ఇంకా దొండకాయ చెట్టు కూడా ఉంది. ఇన్ని చెట్లు ఉన్నాయన్నమాట. మొక్కలను పెట్టడం అంటే పెట్టడమే కాదు, అవి కేర్ తీసుకుంటే మంచిగా పెరుగుతాయి. సో మే మా మమ్మీ అయితే నాకు తెలిసి వెజిటేబుల్స్ కొనడం త చాలా తక్కువ. మ్యాక్సిమం ఇవి ఏదో ఒక వెజిటేబుల్ అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. మిర్చి ట్రీ కూడా ఉంది హన్మకొండలో. మిర్చీస్ కూడా దానికి మంచిగా మనకి సరిపోను అయితే వస్తాయి. మ్యాక్సిమం అవి కూడా యూజ్ చేస్తుంది, ఇంకా బయట కొనాల్సిన అవసరం లేకుండా. సో ఇలా మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. వంకాయ అయితే మాకైతే చిన్నప్పుడు ఇలా ఒక వంకాయ ట్రీ ఉండేది, గ్రీన్ కలర్లో ఉంటుంది కదా అది అసలు మా ఫేవరెట్ అనమాట. మాకనే కాదు నచ్చని వాళ్ళకు కూడా ఫేవరెట్ అయిపోయింది అప్పుడు, అంత టేస్టీగా ఉండేది అది. మళ్ళీ ఏదేంటి ఇన్ని డేస్కి వంకాయ చెట్టుని చూస్తుంటే నాకు ఆ మెమోరీస్ గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఒక మల్లె చెట్టు ఉన్నదని నేను చెప్పా కదా, మా చిన్నప్పుడు కూడా సేమ్ ప్లేస్లో ఉండేదని చెప్పా కదా. అప్పుడైతే బేషన్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, మనం పిండి కలుపుకోవడానికి యూజ్ చేసేది ఉంటుంది కదా, అలాంటివి రెండు వెళ్ళేవి అన్నమాట. రెండు బేషన్స్ మల్లె మొగ్గలు వెళ్ళేటివి, అన్ని గణం వెళ్ళేవి. అన్ మేము అన్నీ తెంపి అందరికి ఇచ్చేవాళ్ళము అనమాట. అదొక మెమొరీ. ఈ చెట్లను చూస్తుంటే నాకు అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. గోంగూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీంతో మనం నిల్వ పచ్చడి చేసుకోవచ్చు, రోటి పచ్చడి. ఇలా మందులేమి వాడనిగా ఆర్గానిక్గా పెంచిన వాటి నుంచి వెజిటేబుల్స్ తెంపి అప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకుంటే మాత్రం ఇంకొక బుక్ ఎక్కువ తింటామని చెప్తాను నేనైతే, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఇది వచ్చేసి బెండకాయ చెట్టు. సో ఒక పావు కేజీ వరకు అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయి అలా. ఇది వచ్చేసి కాకరకాయ. సో అంతే, అంటే మనకి ఉండాలి, పెట్టాలి చెట్లు అని పె పండించాలి అనే ఒక ఉద్దేశం ఉంటే మాత్రం అది కంపల్సరీ వర్కౌట్ అవుతుంది అని చెప్తాను నేనైతే. సో ఇది ఎవ్రీ ఇయర్ ఇలానే పెడుతుంది మా మమ్మీ, సీజన్కి తగ్గట్టు తా మా చేంజ్ చేస్తూ. సో మెయింటెనెన్స్ కూడా ఉంటుంది అన్నమాట దానికి తగ్గట్టు, అందుకే ఇంత ఫ్రెష్గా ఉన్నాయి చెట్లు. లేదంటే మనం కేర్ తీసుకోకపోతే అవి ఎప్పుడో పాడైపోతాయి. ఇది మా మమ్మీ పెట్టిన చెట్లు, మొక్కలు. సో మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ నాకు తెలిసి ఈ వ్లాగ్ అయితే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.